Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్, అంటే మనకి కమర్షియల్ ఏరియాలో లో కాస్ట్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది అపార్ట్మెంట్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అదే కమర్షియల్ ఏరియాలో ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ను కూడా మనకి కమర్షియల్గానే యూజ్ చేస్తున్నారు. ఒక మంచి రెంటల్ ప్రాపర్టీగా మీకు యూజ్ అవుతుంది. ప్రస్తుతానికి మనకి స్థలం రేటుగానే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ బిల్డింగ్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది, లిఫ్ట్ ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది కామన్ క్యారిడారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఎంట్రన్స్ సింహద్వారం మనకి ఇక్కడ టేకు సింహద్వారం, చుట్టూ కూడా మనకి ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి సేఫ్టీగా. సో ఆల్రెడీ ఇంతకుముందు కూడా దీన్ని కమర్షియల్గా ఆఫీస్ పర్పస్గా యూజ్ చేశారు. ఆల్మోస్ట్ నెలకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు అయితే రెంట్ అయితే వచ్చేదండి. సో ఈ ప్రాపర్టీకి మనకి మొత్తం ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే పదహారు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది పదహారు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందల వరకు ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. విజయవాడ టూ టౌన్ గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో అనమాట. ఇక్కడ గజం స్థలం రెండు లక్షల రూపాయలు ఉందండి. అంటే సుమారుగా మనకి స్థలం రేటే కోటి ఇరవై లక్షల రూపాయల పైన ఉందండి. సో అలాంటిది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఎనభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.